హాయ్ ఫ్రెండ్స్, ప్రముఖ స్త్రీవాద కవయిత్రి అయిన వాణి రంగారావు గారు రాసిన తివాచి అనే కవితను గురించి పరామర్శ చేసుకుందాం. తివాచీని అందరూ తొక్కుకుంటూ పోతారే కానీ దాని వైపు తొంగి చూసేవాళ్ళే లేరు. అలాగే స్త్రీ జీవితం కూడా పిల్లగా, కన్యగా, తల్లిగా అందరికీ తన అవసరం అవుతుందే కానీ తన అవసరాలను పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. అందరి మీద ప్రేమను కురిపిస్తుంది కానీ పిచ్చిగా తను మాత్రం ప్రేమ రాహిత్యంలోనే బతుకుతుంది. అందరి భావాల్ని అర్థం చేసుకుంటుంది కానీ ఆవిడ మాత్రం భావశూన్యతలోనే బతుకుతుంది. ఈ భావం ధ్వనించే విధంగా రాసిన కవితే తివాచి. తొలిగా నువ్వు పుట్టిన ఇంటిని పిచ్చిగా ప్రేమిస్తావు. ఎంత పిచ్చిగా అంటే ఆ ఇంటి గోడలలో దాక్కున్న ప్రతి ఇటుక నాదేనన్నంతగా, ఆ ఇంటి చూరుకు వేలాడే పిచ్చుకు తల్లి తన గూటిని ప్రేమించినంతగా. నువ్వు పుట్టినప్పుడే నీ తండ్రికి వేదన మొదలవుతుంది. నువ్వు పుట్టినప్పుడే నీ తల్లి గుండెకు మొదటి చిల్లు పడుతుంది. రక్తం చాలా చిక్కన అనుకునే పిచ్చి పిల్ల, ప్రేమ అనే పూల తీగని మీ వాళ్ళ హృదయాలకు ఒత్తుగా అల్లుకోనిస్తావు. పొటమరిస్తున్న యవ్వనానికి పండగ చేయడం మదనుడు వరమనుకుంటావు. పురుషుడిలో సాఫల్యం వెతుక్కోమన్న మీ వాళ్ళను మన్నిస్తావు, అనుసరిస్తావు. నీకంటూ పురుషుడెక్కడే పిచ్చి కన్య. క్షతయోని అయ్యేంత వరకే నీ మురిపం. ఆనాక తొక్కిడికి నలిగిన శరీరాన్ని మనసుని చిచ్చుకొట్టి నీ చిన్ని పాలెండ్లను తాకే బుల్లి అరచేతుల్లో అనంతానందం అనుభూతిస్తావు. ఆ లేతదనం నీ ఒడిన ఉన్నంత వరకే నీ సామ్రాజ్యం అవిచ్ఛిన్నం. ఆనాక ఛిద్రమై నీవు నీడగా మారి సంకల్పము, అసంకల్పము, కుసంకల్పము ఈ భ్రమణంలో నీవు మాత్రం సమూలంగా మిగలవు. మానసిక సౌందర్యం మరకలు పడి ఆర్ద్రతలు, ఆప్యాయతలు అవసరాలై చచ్చిపోతావు. ప్రేమ రాహిత్యంలోనూ, భావశూన్యతలోనూ, నీచత్వంలోనూ, న్యూనతలోనూ మగ్గిపోతావు. ఇంకా ఎన్నింటి వల్ల చచ్చిపోతావు. పిచ్చి తల్లి, ఊపిరి పీలుస్తున్నావే కానీ చచ్చిపోయావు, చచ్చిపోతూనే ఉన్నావు. ఇది friends, thank you, thank you so much.